సీఆర్డీఏ కార్యాలయాల్లో అవినీతిపై చర్యలు తీసుకోవాలి. అమరావతి ఐకాస సమావేశంలో తీర్మానం. సీఆర్డీఏ కార్యాలయాల్లో కింది స్థాయిలో జరుగుతున్న అవినీతిపై చర్యలు తీసుకునేలా కృషి చేయాలని అమరావతి ఐకాస నాయకులు నిర్ణయించారు. గుంటూరు జిల్లా తుళ్లూరులో వారు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలపై రాజధాని రైతులతో కలిసి చర్చించి తీర్మానాలు చేశారు. రాజధానిలో నిత్యం వివిధ వర్గాల ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను, అమరావతి అభివృద్ధి పనుల ప్రగతిని ఎప్పటికప్పుడు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని నిర్ణయించారు. అమరావతి అభివృద్ధి కార్యక్రమాల్లో రాజధానికి భూములు ఇచ్చిన రైతుల క్రియాశీలక పాత్రపై స్పష్టత కోసం మంత్రి నారాయణతో సమావేశమై చర్చించాలని, ఐకాసను రిజిస్ట్రేషన్ చేయించాలని మెజార్టీ సభ్యులు తీర్మానించారు. ఈ కార్యక్రమంలో ఆ సమితి నాయకులు ధనేకుల రామారావు, అనుమోలు గణేష్, గౌర్నేని స్వరాజ్యరావు, కొమ్మినేని సత్యనారాయణ, జమ్ముల శ్యాంకిషోర్, మాదాల శ్రీనివాసు, బెజవాడ రమేష్, కారుమంచి నరేంద్ర, బెల్లంకొండ నరసింహారావు, జూజాల చలపతిరావు తదితరులు పాల్గొన్నారు.